ఈ నాగరత్నం తనని చూసిందంటే తమ సంగతి బుర్రకథగా వీళ్ళందరికీ వినిపిస్తుంది. ఎలా ఈమెను తప్పించుకోవడం? తొందరగా రండి, టిఫిన్ చల్లారిపోతుంది అని అరిచింది వనజ. వస్తాను, మీరు కానివ్వండి అంది. మీరు రాందే తినం. హరిణి తొంగి చూసింది. నాగరత్నం లేదక్కడ. మెల్లిగా న్యూస్ పేపర్ తీసుకుని వెళ్ళి కూర్చుని పేపర్ చదువుతున్నట్లు అడ్డం పెట్టుకుంది. తర్వాత చదవచ్చు, ముందు తినండి అన్నాడు నిషీల్. చాలా బాగుంది, అందుకనే చదువుతున్నాను అంది హరిణి. న్యూస్ బాగోవడం ఏంటండి అన్నాడు ఆశ్చర్యంగా నిషీల్. అదే సంపాదకీయం. ఎడిటరు చాలా బాగా ఆవేశంగా ఘాటుగా రాశారు, మంచి భాష అని మెచ్చుకుంది. సరే మీ ఇష్టం అని ఊరుకున్నాడు నిషీల్. నాగరత్నం మంచినీళ్ల జగ్గు పట్టుకుని మళ్ళీ వచ్చింది. హరిణి మళ్ళీ పేపర్ మొహానికి అడ్డం పెట్టుకుంది గాబరాగా. నాగరత్నం గ్లాసులో నీళ్లు పోసి వెళ్ళిపోయింది. హరిణి గబగబా టిఫిన్ ముగించి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఈ పూట ఎలానో తప్పించుకోగలిగింది. ఇంట్లోనే పొద్దుట్నుంచి రాత్రి వరకు తిరిగే పని మనిషి కళ్ళపడకుండా ఎలా కుదురుతుంది? మా అమ్మ అయితే ఏదో ఒక ఐడియా వేసేది, తనేం చేయగలదు? హరిణి ఆలోచనలతో సతమతమైపోతూ కూర్చుంది చాలాసేపు. మరో పది నిమిషాల్లో ఒక ఐడియా ఫ్లాష్ అయింది. హరిణి ఉత్సాహంగా లేచి నిలబడింది. మేరీ ఇబ్బందిగా నిలబడి చూస్తోంది. మనసులో ఓ పక్క సంతోషం, ఎవరో తెలియని తన పట్ల నిషీల్ చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞత ముప్పిరుగొని కళ్ళు చెమరుస్తున్నాయి. నిషీల్ తెచ్చిన సామాను పనివాళ్ల చేత ఇంట్లో సర్దిస్తున్నాడు. శ్రీహరి మాత్రం ఇబ్బందిగా అసహనంగా ఫీలైపోతున్నాడు. తననేంటిలా ఇక్కడ ఇరికించేస్తున్నాడు? అవతల హరిణి వచ్చేసింది విల్లు రాయించుకుని మరీ. తనకి హరిణికి పెళ్ళెప్పుడో చెప్పకుండా ఇలా చెంబులు తపాళాలు సర్దుతూ నిమ్మకి నీరెత్తినట్లు ప్రవర్తిస్తాడేమిటి? నిషీల మీద కోపం ముంచుకొచ్చింది శ్రీహరికి. చిన్నగా దగ్గాడు, సకిలించాడు. నిషీల్ అదేం పట్టించుకోవడం లేదు. వదినా, ఇది సరిపోతుందా, అది కావాలా అని మేరీతో కబుర్లు చెబుతున్నాడు. ఇంతలో పాప లేచి ఏడ్చింది. మేరీ వెళ్ళి ఎత్తుకోబోతుంటే నిషీల్ ఆగమని సైగ చేసి పాపం తీసుకుని వెళ్ళి శ్రీహరి ఒళ్ళో కుదేశాడు. శ్రీహరి చిరాగ్గా నాకిస్తావేంటి అన్నాడు. నిషీల్ చిరునవ్వు నవ్వి, నీకుగాక ఎవరికిస్తాను, నువ్వు తండ్రివి అన్నాడు. శ్రీహరికి కోపమొచ్చింది. అయితే మాత్రం నేనెత్తుకోను అన్నాడు మొండిగా. ఎందుకెత్తుకోవు? మొన్నటిదాకా స్పృహ లేకుండా పడున్నావు. పాపం మేరీ వదినగారు నీ బాగు కోసం దేవుడికి మొక్కుతూ ఒంటరిగా పాప భారం మోసింది. ఇప్పుడు నువ్వు పాప బాధ్యత వహించి తీరాలి. భార్యాభర్తలు నదికి అటు ఇటు ఉన్న తీరాల్లాంటివారు. పిల్లలు వారిద్దరినీ కలకాలం కలుపుంచే వంతెనలు. ఆ తల్లి ప్రేమ, తండ్రి బాధ్యత వారికి అందాలి అన్నాడు.
శ్రీహరి నిషిల్ మీద కోపాన్ని దిగమింగుకుంటూ పాపని ఎత్తుకున్నాడు. వదినా, పాపకి ఏం పేరు పెడదాం అని అడిగాడు నిషీల్ మేరీని. నువ్వే చెప్పు అంది మేరీ నవ్వుతూ. స్పృహ. అదేం పేరు? తండ్రిని స్పృహలోకి తెచ్చిన తనయ, అందుకని. బాగాలేదా? చాలా బాగుంది కదండి అని అడిగింది మేరీ భర్త వైపు చూస్తూ. నాకే నచ్చలే అన్నాడు శ్రీహరి చిరాగ్గా. నాకు బాగా నచ్చింది అంది మేరీ. నేను వస్తాను వదినా, నాకింకా చాలా పనులున్నాయి అంటూ నిషీల్ బయలుదేరుతుంటే శ్రీహరి కూడా పాపనెత్తుకుని గబగబా కారిడార్లోకొచ్చాడు. నువ్వింత అన్యాయంగా ప్రవర్తిస్తావనుకోలేదు అన్నాడు శ్రీహరి నిష్ఠూరంగా. ఏం చేశాను? నిషీల్ నవ్వుతూ అన్నాడు. అవతల హరినొచ్చేస్తుంటే నన్ను సంసారపు రొంపిలో ఇరికించేస్తావా అన్నాడు. మనుషులకు ఇందుకే ఇన్ని జబ్బులు. ఏం నువ్వనేది? అవును, దొరికిందాన్ని అందిందాన్ని ఎంజాయ్ చేయడం మనుషులకు చేత కాదు. దొరకని దానికోసం అరులు చాచి అసంతృప్తి పడ్డం వల్లనే మనుషులకు డిప్రెషన్స్. అవతల బంగారం లాంటి వదినగారిని ఇంట్లో పెట్టుకుని ఒంటరిగా దొరికిన అవకాశాన్ని వదులుకుని హరిణి హరిణి అంటావు. ఆవిడికి టెక్కెక్కువ. నువ్వు కనిపించకపోతే ఆవిడ ఆరాటపడుతుందో లేదో చూద్దాం. ఆ తర్వాత కనిపిస్తే ఎంత థ్రిల్గా ఉంటుంది. నిషీల్ మాటలకు సిగ్గుపడ్డాడు శ్రీహరి. ఏమో అనుకున్నాను, తక్కువవాడివి కావు అంటూ పొట్టలో పొడిచాడు. వస్తా, మేరీ వదినతో సరిగ్గా బిహేవ్ చేయి అంటూ విప్లవం ఉన్న ఫ్లోర్లోకొచ్చాడు. బాల్కనీలో కూర్చుని ఏదో చదువుకుంటోంది విప్లవం. నమస్కారమండి అన్నాడు నిషీల్. నమస్కారం, ఎలా ఉంది కొత్త సంసారం అంది విప్లవం. బాగా ఉండాలనే ప్రయత్నిస్తున్నానండి, పోతే మీరొక చిన్న సహాయం చెయ్యాలి. ఏంటది? మా అన్న కాపురమైతే పెట్టాడు కానీ హరిణి మీద ఆశ చంపుకోలేకపోతున్నాడు. హరిణ? ఆ పేరెక్కడో విన్నట్లుందే. వినే ఉంటారు. హరిణంటే పీలేరు రాజకుమారి. ఆవిడ పెళ్లి చేసుకుంటే బాగా ఆస్తొస్తుందని. ఆ మాట విని పకపకా నవ్వింది విప్లవం. మీరు నవ్వుతుంటే థార్ ఎడారిలో వెన్నెల కాసినట్లుంది అంటూ ఉబ్బేశాడు నిషీల్. రాజభరణాలు రద్దు చేసినా ఇంకా రాజకుమార్తెల కథలు ఉన్నాయన్నమాట ఇండియాలో అంది మళ్లీ నవ్వుతూ. రాజభరణాలు జమీలు రద్దు చేసిన స్వాతంత్రానికి ముందు ఊరు పేరు లేని చాలామంది రాజకీయ చదరంగంలో గెలిచి కోటీశ్వరులైపోయి స్విస్ బ్యాంకులో మూటలు దాస్తూ కిరీటాలు లేని రాజులైపోయారుగా. అవును, స్వార్థంతో మన బుర్రలు పుచ్చిపోయాయి, మన మనసులకు చెదలు పట్టాయి. ఆవిడ ఆవేశంతో ఎటో వెళ్ళిపోతుందని గ్రహించాడు నిషీల్. మా అన్న కూడా అంతే, ప్రేమ లేదు దోమ లేదు, అవకాశవాదం. మీరు కాస్త అతన్ని బయటికి వెళ్ళనివ్వకుండా చూడండి. మా ఫ్లాట్స్లోనికి వచ్చినవాడు సెంట్రల్ జైలుకి వెళ్ళినవాడు ఒకటే, నీకేం భయం అక్కర్లేదు. నువ్వెళ్ళి ఆ పీలేరు పిల్ల సంగతి చూసుకో అంది. నిషీల్ thanks చెప్పి కిందకొచ్చి అక్కడే నిలబడున్న వాచ్మెన్ని పిలిచాడు.
మూడో ఫ్లోర్లోకి వచ్చిన ఆయన్ని బయటికి వెళ్ళనివ్వకు. ఆయనకు కాస్త మతిస్థిమితం లేదు, జాగ్రత్త అంటూ అతని చేతికి ఒక వంద నోటిచ్చాడు. అలాగే బాబయ్య అన్నాడతను. నిషీల్ కారెక్కి ఇంటివైపు రివర్స్ చేశాడు. అందరూ ఎవరి పనుల్లో వారున్నారు. హరిణి అదను చూసి దొడ్లో బట్టలు ఉతికారేస్తున్న నాగరత్నం దగ్గరికి వెళ్ళింది. హరిణిని చూడగానే నాగరత్నం ఆరేస్తున్న చీరని కిందకు వదిలేసింది. ఏంటండి అమ్మగారు ఇక్కడున్నారేటి? తవరు పెళ్లిగానైపోయిందా? అంది హరిణి. గట్టిగా మాట్లాడుకు. మా అమ్మగారికి పిచ్చి తగ్గిందా? ఇప్పుడు ఎక్కడున్నారు? సేటు దగ్గర గొలుసు తెచ్చేసుకున్నారా? కొంచెం గొంతు తగ్గించి గుసగుసగా అడిగింది నాగరత్నం. అవన్నీ తర్వాత చెబుతాను. నువ్వు ఇక్కడ నేనెవరో తెలియనట్లు నటించాలి. అసలు నేను దుర్గమ్మగారి మనవరాలని చెప్పకూడదు. ఏటోనండి బాబు, మీరిద్దరూ సడన్గా మారిపోయారు. నేనేమన్నా చిన్నతనంలో నాటకాలాడానా? మీతో గొప్ప సిక్కొచ్చి పడిందండి అంటూ బుర్రగొక్కుంది నాగరత్నం. నాగరత్నం మాటలకు లొంగదని హరిణికి తెలుసు. అటు ఇటు చూసి నాగరత్నం దగ్గరగా వెళ్ళి చేతిలోని వంద రూపాయల కాగితం నాగరత్నం చేతిలో పెట్టింది హరిణి. ఇదెందుకండి అంది నాగరత్నం సంతోషంగా ఆ నోటు వంక చూస్తూ. ఉంచు, వస్తా అంటూ గిర్రున తిరిగి లోనికి వెళ్ళిపోయింది హరిణి. శ్రీహరి మెల్లగా దుప్పటి తొలగించి చూశాడు. మేరీ నిద్రపోతోంది గాఢంగా. పాప ఆమెనంటిపెట్టుకుని నిద్రపోతోంది అమాయకంగా. చిన్నగా లేచి గడియారం వైపు చూశాడు. టైము ఒంటిగంట దాటింది. అదే అదనుగా వీధి తలుపు తెరచి బయటకొచ్చి గడియపెట్టి గబగబా సెకండ్ ఫ్లోర్కొచ్చి ఎందుకన్నా మంచిదని ఆ విప్లవం ఫ్లాట్ వీధి తలుపు కూడా గడియపెట్టి కిందకొచ్చాడు. నిద్రపట్టక టీ తాగి లోపలికొస్తున్న వాచ్మెన్ అలికిడి విని ఎవరది అన్నాడు. శ్రీహరి గతుక్కున మెట్ల వెనక దాక్కున్నాడు. వాచ్మెన్ అనుమానంగా కర్ర నేలకేసి కొడుతూ మెట్ల వెనక్కొచ్చాడు. ఇక తప్పదని శ్రీహరి లేచి నిలబడి, నేనే పైకి కొత్తగా వచ్చాం అన్నాడు పళ్ళికిలించి నవ్వుతూ. వాచ్మెన్కి నిషీల్ చెప్పిన సంగతి గుర్తొచ్చింది. వెంటనే ఆ రోజు మహాలయ అమావాస్య అన్న సంగతి కూడా గుర్తుకొచ్చింది. దగ్గరికెళితే పీకుతాడన్న భయంతో దూరంగానే నిలబడి, ఏలప్పుడు ఇక్కడేం పని అని అడిగాడు. నిద్ర పట్టడం లేదు, కొద్దిగా టీ తాగుదామని. లోన ఆడకూతురుందిగా, ఎట్టించుకోకూడదు అన్నాడు వాచ్మ్యాన్. శ్రీహరికి ఆ మాటకి బాగా కోపం వచ్చేసింది. It is none of your business అంటూ విసురుగా వెళ్ళబోయాడు. వాచ్మెన్ చేతిలోని కర్ర అడ్డం పెట్టి, ఏటి ఇంగ్లీషులో తిడుతున్నావు? దమ్ముంటే తెలుగులో వాగు. నేను నోరిప్పానంటే నువ్వెళ్ళి గోదాట్లో దూకాల, అంత ఎదవ నోరు నాది అన్నాడు కోపంగా. శ్రీహరి ఆవేశాన్ని ఆపుకోలేకపోయాడు. వాచ్మెన్ చేతిలోని కర్రని విసురుగా తోసేశాడు. కాపలా కాసుకునే కుక్క వెదవి, నీకింత పొగరా, చంపేస్తా నిన్ను అంటూ రెచ్చిపోయి వెంటబడ్డాడు. శ్రీహరిని చూసి బెదిరిపోయాడు వాచ్మ్యాన్. బాబోయ్, పిచ్చోడు, చంపేస్తున్నాడు, రక్షించండి రక్షించండి అంటూ బొంగరంలా సెల్లార్లోని మెట్లు చుట్టూ పరిగెత్తడం మొదలుపెట్టాడు.
ఏంట్రా నేను పిచ్చోణ్ణా, ఎలా ఉంది ఒళ్ళు, నాలుక పీకేస్తా జాగ్రత్త అంటూ కూడా పడ్డాడు శ్రీహరి. అమ్మో అమ్మో, నాలుక పీకేస్తాడంట, ముక్కు కొరికేస్తాడంట, చెవులు కోసేస్తాడంట, అందరు రండి రచించండి అంటూ పెడబొబ్బలు పెట్టాడు వాచ్మ్యాన్. ఆ అరుపులకు ఫ్లాట్స్లోని వాళ్ళందరూ లేచారు హడావిడిగా. విప్లవం కూడా లేచి బయటకు రాబోయింది. బయట తలుపు గడియపెట్టి ఉండడంతో దొంగ దొంగ అంటూ అరిచింది విప్లవం కంగారుగా. అందరూ విప్లవం ఫ్లాట్స్ దగ్గరకొచ్చి కిటికీలోంచి లోపలికి తొంగి చూసి ఎక్కడ దొంగ అని అడిగారు గాబరాగా. పారిపోయాడు బయట గడియపెట్టి, తలుపు తీయండి అంది విప్లవం. అందరూ తలుపుకున్న గడి తీశారు. ఏమన్నా పోయాయా అని అడిగారు కొందరు ఆదురుదాగా. ఆవిడ దగ్గరేమున్నాయి, కవిత్వం పుస్తకాలు తప్ప అన్నారు ఎవరో. ఆ నాలుక కత్తులు, చేతుల కొడవళ్ళు, కాళ్ల గుణపాలు తీసుకువెళితే వాడు చచ్చూరుకుంటాడు. ఆమె అంటే పడని పురుష పొంగవుడొకడు అన్నాడు గుసగుసగా. మా బాగా చెప్పారు అంటూ కిసుక్కుని నవ్వారెవరో. అయ్ బాబోయ్, ఈ పిచ్చోడికి నేను దొరికిపోయినట్టండి బాబో, పొద్దుటే మీరంతా పైన ఏడిసేస్తున్నారు నా సంగతి వదిలేసి. రండి బాబోయ్, నేపతి నా పేక కసుక్కుని కొరికేస్తాడు అంటూ బొబ్బలు పెట్టాడు. విప్లవంతో సహా అందరూ కిందకొచ్చేశారు హడావిడిగా. వాచ్మ్యాన్ శ్రీహరి మెట్ల చుట్టూ దొంగాటాడుకుంటున్నట్లుగా పరుగులు పెడుతున్నారు. అందులో ఎవరు దొంగో అర్థం కానట్లు అయోమయంగా చూశారు అందరూ. చివరికి వాచ్మెనే దొంగై ఉంటాడని అతన్ని గట్టిగా పట్టుకున్నారు. వాచ్మెన్ని పట్టుకోగానే శ్రీహరికి ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది. వాచ్మెన్ లెంపలు అటు ఇటూ సమానంగా వాయించేశాడు. అయ్యి బాబాయ్, నన్నట్టుకున్నారటండి బాబు, ఆడు పిచ్చోడు, ఇయాల అమాస నా ఎంటడ్డాడు అన్నాడు వాచ్మెన్ గింజుకుని కాళ్ళు నేలకేసి తన్నుతూ. మళ్ళీ అదే మాట, నాకు పిచ్చా అంటూ రెచ్చిపోయి ముందుకు దూకాడు శ్రీహరి. బాబోయ్ బాబోయ్ చచ్చిపోయినరా దేవుడా అంటూ ఏడుపు లంకించుకున్నాడు వాచ్మ్యాన్. విప్లవం మనసులో శ్రీహరి తాగి తన ఇంటి మీదకొచ్చిన సీను ఫ్లాష్ అయింది. అంతరాంతరాల్లో దాగున్న కసి పగ తీర్చుకోవడానికి దొరికిన అవకాశాన్ని చూసి పొంగిపోయింది. ఆగో అంది ఆవేశంగా. విప్లవం గొంతు విని నిలబడిపోయాడు శ్రీహరి. వాచ్మెన్ చెప్పింది పచ్చి నిజం, ఇతనికి పిచ్చి అంది విప్లవం. నాకు పిచ్చా? నీకే పిచ్చి, అందుకే చచ్చుపుచ్చు పిచ్చి కవిత్వం రాస్తున్నావు అన్నాడు శ్రీహరి కోపంగా. నాది చచ్చుపుచ్చు కవిత్వమా? నాది పిచ్చి కవిత్వమా? ఎంత ధైర్యంరా నీకు అంది వీరావేశంగా విప్లవం. వాచ్మెన్ని వదిలేసి అందరూ వాళ్ళిద్దరి ఫార్సు చూస్తూ నిలబడ్డారు. వాచ్మెన్ చెంపలు సవరించుకుని ఊపిరి పీల్చుకుని, ఆడికి పిచ్చానండి బాబు, నా మాటేనండి అన్నాడు దూరంగా నిలబడి. నువ్వు నోర్మి, ఈ పిచ్చివెధవ సంగతి నేను చూసుకుంటాను అంటూ కొంగు నడుంకి బిగించింది విప్లవం. ఏం చూసుకుంటావే సింగినాదం జీలకర్రా, నీకే ముమ్మాటికి పిచ్చి, అందుకే అలాంటి తలా తోకలేని కవిత్వం రాస్తున్నావు అన్నాడు శ్రీహరి. ఆ మాటకి నిప్పుల్లో పడేసిన చిలకడదుంపలా నిలువునా ఉడికిపోయింది విప్లవం.
నన్ను ఏమన్నా సహిస్తాను, నా కవిత్వానికి పేరు పెడతావా అంది ఊగిపోతూ. ఓ యబ్బో, రాసేవులే బోడి కవిత్వం. గుమ్మాల్లోంచి ఎందుకు బయటికి నడవాలి? కిటికీ ఊచలు విరిచి మోచెప్పులు బద్దలు కొట్టుకుంటూ బయటికి వెళ్ళాలి అన్నట్టుంటాయి నీ సిద్ధాంతాలు. బుర్రలేనివాడు వినాలి నీ కవిత్వం. శ్రీహరి మాటలకి శివంగిలా ముందు కురికింది విప్లవం. ఎందుకమ్మా ఆడితో వాదన, నే చెబుతున్నాగా ఆడికి పిచ్చి ముదిరిందని అన్నాడు వాచ్మెన్ తిరిగి. అవును, అంబులెన్స్ పిలిపించండి అంది విప్లవం. ఏంటి, నన్ను మెంటల్ హాస్పిటల్కి పంపుతావా? ఎంత ధైర్యం నీకు? కవిత్వం రాయకుండా నీ కుడి చేతిని కొరికేస్తాను అన్నాడు శ్రీహరి. ఆ పనిచేసి పుణ్యం కట్టుకో అంటూ చిన్నగా సనిగాడు ఒకతను. నీ రాసేది ఎడంచేత్తో అంది తాపీగా విప్లవం. అర్ధరాత్రి అంకమ్మశివాళ్ళ అర్ధరాత్రి గొడవేమిటి, అతన్ని పట్టుకోండి అన్నారొకరు. అందరూ శ్రీహరిని గట్టిగా పట్టుకున్నారు. విప్లవం ఎదురుగుండా ఉన్న టెలిఫోన్ బూతులోకి వెళ్లి అంబులెన్స్ కోసం ఫోన్ చేసింది. అంబులెన్స్ వచ్చే వరకు శ్రీహరి చిందులు తొక్కాడు. శివమెత్తినట్లు ఆడాడు. అందరూ మెట్ల మీద చేరి సినిమాలా చూశారు. అంబులెన్స్ వచ్చేసింది. అంతసేపు గంతులేసిన శ్రీహరి అంబులెన్స్ చూడగానే నీరు కారిపోయాడు. ఏంటి, మీరు నన్ను నిజంగానే పిచ్చాసుపత్రికి పంపుతున్నారా? ఈ తిక్క మనిషి నా మీద కోపంతో అబద్ధాలు చెబుతోంది. నాకేం పిచ్చిలేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నాడు శ్రీహరి బ్రతిమలాడుతూ. పిచ్చివాడికి పిచ్చుందో లేదో ఎలా తెలుస్తుంది, డాక్టర్లు చెప్పాలి అంది విప్లవం. ఇలా తమ్ముడుగారి చెప్పారండి బాబు, ఈయనకి పిచ్చని, తొందరగా అట్టుకెళ్ళిపోండి అన్నాడు వాచ్మ్యాన్. అందరూ శ్రీహరి ఎంత మొత్తుకుంటున్నా వినకుండా అంబులెన్స్ ఎక్కించారు. అక్కడ నీ తలకి షాక్ పెడితే వదులుతుంది తిక్క అంది విప్లవం. నీ వచ్చాక పడతా నీ పని అన్నాడు శ్రీహరి కోపంగా. అంబులెన్స్ కదిలిపోయింది. పాపం అతని భార్యకి చెప్పలేదు అన్నారు కొందరు. నీ చెబుతాలే అంటూ ముందుకు దారి తీసింది విప్లవం. హరిణి గదిలో కూర్చుని పుస్తకం చదువుకుంటుండగా వనజ అక్కడికొచ్చింది పళ్ళరసం తీసుకుని. Thanks అంటూ గ్లాసు అందుకుంది హరిణి. వనజ హరిణి పక్కన కూర్చుంది. మిమ్మల్ని ఓ మాట అడుగుతాను, ఏమీ అనుకోరుగా అంది వనజ. లేదన్నట్లుగా తల అడ్డంగా తిప్పింది హరిణి. ఏం లేదు, మీ ఆస్తి ఎంతుంటుంది అని అడిగింది. హరిణి నవ్వుతూ ఎందుకు అంది. ఊరికే సరదాగా తెలుసుకుందామని. నాకు లెక్క తెలీదు, లెక్క కడితే వంద కోట్లు దాటుతుందనుకుంటాను. అమ్మో, అంత ఆస్తే అంటూ గుండెలు బాదుకుంది వనజ. హరిణి జ్యూస్ తాగుతూ, అది సరే, మీ మామగారు ఒక్కసారి కనిపించరేం అంది. వనజ అటు ఇటు చూసి నేనే చూడలేదాయన్ని అంది. అదేంటి? అదంతే, వీళ్ళు ఏలేరు జమీందారులే గాని ఎందుకో మరొచ్చేశారు. ఆస్తి దావాల్లో ఉందంటారు. అప్పుడప్పుడు మామగారిచ్చారని డబ్బు తెస్తుండేవారు బావగారు. ఇప్పుడేమో విదేశాల్లో ఉన్నారట. రేపో మాపో డబ్బొచ్చి సుఖపడతానని మా బావకివ్వకుండా ఈయనకిచ్చి చేశారు మా నాన్నగారు. ఆ జమీ వచ్చింది లేదు, నేను సుఖపడింది లేదు, వంటగది మిగిలింది నాకు అంది వనజ బాధగా.
పెద్దక్కై చేయరా అంది హరిణి. బదులుగా వనజ హేళనగా నవ్వింది. ఏం చేస్తుంది, లేస్తే ఆయాసం, కూర్చుంటే నీరసం. మీకో సంగతి తెలుసా అంటూ పకపకా నవ్వింది వనజ. ఏంటి? ఏం లేదు, పాడేరు దివాన్ గారు అమ్మాయినని బడాయిగా చెబుతుంది. పాడేరులో దివాణం లేదు, సింగినాదం లేదు. వీళ్ల ముత్తాత పోతరాజు అడవుల్లో కోయిదొరంట. చిన్నగా వీళ్లు చదువు సంధ్య నేర్చి ఆ అడవినే దివాణమని, వీళ్ల నాన్నో దివానని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కూడా పుట్టింటికెళ్ళి అడ్డమైన జంతువుల మాంసం తిని ఇప్పసారా తాగొస్తుంది అంది వనజ మళ్లీ నవ్వుతూ. బాగుంది అంది హరిణి తను కూడా శృతి కలుపుతూ. నువ్వలా అమాయకంగా నవ్వుతుంటే నాకు జాలేస్తోంది అంది వనజ బాధగా. ఎందుకు? ఎందుకంటే ఏం చెప్పను, నువ్వు ఈ ఇంటి కోళ్ళైతే నాకు తోడవుతావని సంతోషంగానే ఉంది కానీ అంటూ నసిగింది వనజ. కాని ఏం చెప్పను, మా బావగారికి అక్కకి మహా దురాశ. నీ మీద కన్నా నీ డబ్బు మీదే ప్రేమ, మాకేమో నీ మీద ప్రేమ. నిజం చెప్తే నువ్వు వెళ్ళిపోతావని బాధ, చెప్పకపోతే మేం కూడా మోసం చేసిన వాళ్ళమవుతామని బాధ అంది వనజ విచారంగా. మీరు మాట్లాడేది నాకు అర్థం కావడం లేదు అంది హరిణి అయోమయంగా చూస్తూ. ఇదిగో అమ్మా, నేను నిజం చెప్పేస్తాను గాని నువ్వు మా మీద కోపం లేకుండా ఓ సహాయం చేస్తావా? చేస్తాను. ఒట్టు? ఒట్టే. మాకు డబ్బు లేదని మా అక్కగారికి చాలా హేళన. నువ్వు దయతో మాకు కాస్త సాయం చేస్తే మేం వేరే వెళ్ళి వ్యాపారం చేసుకుంటాం. నేను ఈ అడ్డమైన చాకరీ చేయలేకపోతున్నాను అంది వనజ. సరే, అసలు సంగతి చెప్పండి. మరే మరి శ్రీహరి లేడు? ఉన్నాడు. ఉన్నాళ్లే, ఉండబట్టే ఇంత ఘనకార్యం చేశాడు శ్రీహరి. నిజంగానే. ఏంటి ఇందాకట్నుంచి గుసగుసలాడుకుంటున్నారు? అవతల మావారు ఆకలేసి మూర్చరోగులా కొట్టుకుంటున్నారు. కాఫీ టిఫిన్ల ఏర్పాటేమైనా ఉందా అంటూ విసవిసా వచ్చింది శ్రీలక్ష్మి. ఆ మాట విని వనజకి కోపం ముంచుకొచ్చింది. మీ ఆయనకి మూర్ఛ జబ్బుంటే దానికి నేనేం చేయను, డాక్టర్కు చూపించుకో అంది వెటకారంగా. చూసారా చూసారా, ఆడపడుచునని చూడకుండా ఎంత మాటలంటుందో. వంశం గౌరవం చూడకుండా అడ్డమైన వాళ్ళని కోడలుగా తెస్తే ఇలానే ఉంటుంది అంది శ్రీలక్ష్మి. అబ్బో, వంశం మర్యాద, పేరు గొప్ప ఊరు దిబ్బ అని ఇక్కడ జమీ లేదు డబ్బు లేదు, అబద్ధాలు చెప్పుకుని బ్రతుకుతున్నారు. ఆడపడుచంటే ఒకరోజు రెండు రోజులు ఉద్యోగాలు వదిలేసుకుని పుట్టింటి మీద పడి తినడం కాదు అంది వనజ అంతకంటే తీవ్రంగా. ఆ గొడవకి శ్రీపతి, శ్రీనాథ్, సావిత్రి అంతా అక్కడికి చేరుకున్నారు. వనజ మాటలు శ్రీపతికి కోపం తెప్పించాయి. ఈ ఇంటి కోళ్లయ్యి మీరిలా డ్యామేజింగ్గా మాట్లాడడం బాగాలేదు, అది పరాయివారి ముందు అన్నాడు.
అవును, అందరూ నన్నే అనండి. డబ్బులేని ఇంటి నుంచి వచ్చానని మీ అందరికీ లోకువైపోయాను. నన్ను వంటగదికి అంకితం చేశారు. అందరికీ టంచనుగా కంచంలో ముప్పొద్దులా వడ్డిస్తున్నా ఎవరికీ ప్రేమ విశ్వాసాలు లేవు. ఒక క్షణం కూర్చుంటే వారు లేరు. ఇదంతా ఆయన నిర్వాకం. భార్యని కించపరిస్తే నన్ను కించపరిచినట్లేనని అనుకోరు. నాకీ జమీ వద్దు, హోదాలు వద్దు, మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంది వనజ ముక్కు చీదుతూ. ఓహోహో, నన్నిన్ని మాటలని నువ్వెళ్ళి పుట్టింటి మీద పడి ఎలా తింటావు అంటూ గేలి చేసింది శ్రీలక్ష్మి. నేనేం రుబ్బురోల్లా తిని కూర్చోను, ఏదో ఒక పని చేస్తాను. నేను రుబ్బురోల్లా తిని కూర్చుంటున్నానన్నమాట అంటూ అన్నగార్ల వైపు చూసింది శ్రీలక్ష్మి. మొగుణ్ణి బట్టల మూటలా కట్టుకుని పుట్టింటికి పట్టుకెళ్ళను. చూసావన్నయ్యా ఎంతెంత మాటలంటుందో అంటూ రాగం లంకించుకుంది శ్రీలక్ష్మి. ఇక తను జోక్యం చేసుకోకపోతే గౌరవం దక్కదనుకున్నాడు శ్రీనాథ్. ఏంటి ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, ఆఖరికి మా వంశాన్ని అంటావా? ఇష్టం లేకపోతే వెళ్ళిపో అన్నాడు శ్రీనాథ్. వెళతాను, మీలాంటి వాళ్ళని కట్టుకున్నాక పుట్టిళ్ళు కాకపోతే ఏం మిగులుతాయి అంటూ ముక్కు చీదింది వనజ. లక్షణంగా వెళ్ళు. ఏంటి వెళ్ళు వెళ్ళని బెదిరిస్తున్నారు? ఊరికే వెళతాననుకున్నారా? మీ సంగతులన్నీ చెప్పే వెళతాను. ఎవరికి అని అడిగింది సావిత్రి. ఇంకెవరికి, హరిణిగారికే. ఆ మాట విని అందరూ కంగుతిన్నారు. ఇల్లన్నాక సవా లక్ష ఉంటాయి, అలా మాట్లాడొచ్చా? పదండి, వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అంటూ సర్దపోయాడు శ్రీపతి. ఇంతదాకా వచ్చాకెందుకు చెప్పనివ్వండి, మనకేం లొసుగులున్నాయని చెబుతుందట అంటూ రెచ్చగొట్టింది సావిత్రి. ఏంటి సావిత్రి, నీక్కూడా మతిపోయినట్టుంది. అసలే కోతి, పైగా కళ్ళు తాగింది అన్నట్లుంది నీ వ్యవహారం అన్నాడు శ్రీపతి. ఆ మాట విని గయ్యమని లేచింది వనజ. అంటే నేను కోతినా, కళ్ళు తాగానా? హరిణి బలవంతంగా నవ్వు ఆపుకుంది. ఈ ఇంటి భాగోతం ముందు ఏ టీవీ ఛానల్స్ కూడా బలాదూరు అనుకుంది. అబ్బా, అది సామెత అన్నాడు శ్రీపతి తల కొట్టుకుంటూ. అసలావిడ ఏం చెబుతుందో చెప్పనివ్వండి, మనకేంటి భయం అంటూ మళ్ళీ ఇంత పెట్రోల్ పోసింది సావిత్రి. అవునన్నయ్యా చెప్పమను, మన నాన్నేం గేదెలు కాశాడా, పిడకలు వేశాడా, నీళ్లు కలిపి పోలమ్మాడా, చెప్పనివ్వు అంది శ్రీలక్ష్మి. ఆడవాళ్ల గోలకి శ్రీపతికి తల పట్టేసింది. బుర్ర తీసుకెళ్లి గోడ కొట్టుకోవాలనిపించింది. ఆ దెబ్బకి వనజకు తారాస్థాయిలో కోపం వచ్చింది. అవును, మా నాన్న గేదెలు కాశాడు, పోలమ్మాడు, కాని మీలా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఆడపిల్లల ఆస్తులు కలుపుకుని అన్నం తినాలని పథకాలు వేయలేదు, పెళ్లి మీద పెళ్లిళ్ళు చేయాలని ప్రయత్నించలేదు అంది. ఎవరు చేసుకున్నారు పెళ్లి మీద పెళ్లి అన్నాడు అవతారం. అవతారం, నువ్వు అవతలకు పో అని అరిచాడు శ్రీపతి. నన్ను మర్యాద లేకుండా అవతారం అని పిలుస్తావా? ఇంకా ఎలక్ట్రిక్ పోల్లా నిలబడ్డావు దేనికి, రా పోదాం అన్నాడు అవతారం చిందులు తొక్కుతూ. పోండి, పీడ వదులుతుంది, మీరొచ్చాక మాకు శని పట్టుకుంది అన్నాడు శ్రీనాథ్ కోపంగా. ఏంటి మేం శనా? ఈ ఇంటికి నీ పెళ్ళామే శని అంది శ్రీలక్ష్మి తిరిగి. ఇంకా వాళ్ళతో మాటలేమిటి, పోదాం రమ్మంటుంటే అన్నాడు అవతారం భరతనాట్యమాడుతూ.
చి నోర్మియండి, మీరా అనార్కలి సమాధులు కట్టబట్టేగా మనకి గతి పట్టింది. డ్యూటీలో ఉండగా తాగి వెళ్లొద్దని మొత్తుకుంటే విన్నారా? మీ మూలంగా ఇప్పుడు ఇంతలేసి మాటలు పడాల్సొచ్చింది నాకు అంటూ ఆరునొక్క రాగం అందుకుంది శ్రీలక్ష్మి. శ్రీపతి తల పట్టుకుని కింద చతికిలబడ్డాడు. బావగారు అలా కూలబడ్డంతో కొంచెం భయం వేసింది వనజకి. సావిత్రికి మాత్రం కథ మంచి రసపట్లో ముగింపు లేకుండా ముగిసిపోవడం ఏమాత్రం నచ్చలేదు. చూసావా ఆయన ఎలా అయిపోయారో, ఇదంతా నీ మూలనే అంది వనజని రెచ్చగొట్టడానికి. నేనేం చేశాను అంది వనజ రోషంగా. ఇంకేం చెయ్యాలి, ఈ ఇంటి సంగతులేవో బయట పెడతానని రాద్ధాంతం చేశావుగా, ఏమున్నాయని చెబుతావు? ఇంతదాకా వచ్చాక ఆగడం దేనికి చెప్పు అంది వనజని రెచ్చగొడుతూ. శ్రీనాథ్లో సహనం చచ్చిపోయింది. ఏంటొదినా ఊరుకున్నదాన్ని రెచ్చగొడతావు, నీ వరసేం బాగాలేదు అన్నాడు. ఓ అబ్బో, మీ ఆవిడ శాంతమూర్తి, మేం రెచ్చగొడుతున్నాం, భార్యని వెనకేసుకొస్తున్నాడు, ఇంతదాకా రెచ్చిపోయిందెవరు అంది సావిత్రి చేతులు తిప్పి భామాకలాపం చేస్తున్నదానిలా. హరిణి ఈ ఇంటి కోడలు కావడం సావిత్రికి ఎంతమాత్రం ఇష్టం లేదు. శ్రీహరంటే కూడా గిట్టదావిడికి. హరిణి రాకముందు తనే ఆ ఇంటికి డబ్బున్న పెద్ద కోడలుగా చలామణి అయింది. డాబు దర్పం చూపించింది. ఏదో భర్త బ్రతిమలాడాడని ఇన్నాళ్లు సర్దుకుంది. వనజ కోపంలో శ్రీహరి గుట్టు బయట పెట్టేస్తే హరిణి వెళ్ళిపోతుంది. నిషీలొచ్చాక డబ్బిబ్బందులు కూడా లేవు. అతను చూస్తూ ఊరుకోడని ఆమె ధైర్యం. అందుకే వనజ తగ్గిపోవడం ఎంతమాత్రం ఇష్టం లేదు. మాటలు తిన్నగారానివ్వండి అంది వనజ. నేను తిన్నగానే మాట్లాడుతున్నాను, నువ్వే డొంకలు తిరిగేస్తున్నావు. అయినా ఏం చెబుతావు? నువ్వనేది శ్రీహరి గురించేగా. శ్రీహరి మేరీని ప్రేమించాడని పెళ్లి చేసుకున్నాడనేగా చెప్పేది. సావిత్రి సావిత్రి అంటూ గబుక్కున పైకి లేచి భార్య నోరు మూసేశాడు శ్రీపతి. సావిత్రి శ్రీపతిని అవతలకి తోసి పారేసింది. మీరూరుకోండి, అది చెప్పాలనేగా ఈవిడ తాపత్రయం. ఆ మాట చెప్పి హరిని పెళ్లి చెడగొట్టాలని చూస్తోంది. చేసుకుంటే చేసుకుంటాడు, ఇద్దరు భార్యలుంటే తప్ప. సావిత్రి, ఇప్పుడు శ్రీహరి మేరీతో కాపురం పెట్టాడని చెప్పాలనేగా ఈవిడ తాపత్రయం. పెడితే పెడతాడు, మగాడు, ఏలుకునే శక్తి అతనికుండగా ఈవిడికి బాధేమిటి? ఆ మాటలన్నీ విని హరిణి కళ్ళు పెద్దవి చేసింది. అందరి వంక తీవ్రంగా చూస్తూ, సావిత్రిగారు చెప్పిందంత నిజమేనా అని అడిగింది సీరియస్గా. అందరూ మౌనం వహించారు. ఏం మాట్లాడరు? శ్రీహరిగారు మేరీతో కాపురం పెట్టింది నిజమేనా? అందరూ గుటకలు మింగుతూ చూశారు. సరిగ్గా అప్పుడే మేరీ పాపను భుజాన వేసుకుని హడావిడిగా లోపలికొచ్చింది. మేరీని చూసి అందరూ సర్పద్రష్టల్లా నిలబడిపోయారు. బావగారు, ఆయనకి పిచ్చెక్కిందని తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో పడేశారు, మీరే కాపాడాలి అంది గాబరాగా. ఆమె అలా అంటుంటే ఎవరూ మాట్లాడలేదు. అందరూ కప్పని మింగిన పాముల్లా కదలకుండా నిలబడ్డారు. ఏంటి ఎవరూ మాట్లాడరు అంటూ అందరివైపు చూసింది మేరీ కన్నీళ్లతో.
శ్రీహరి నీతో వేరు కాపురం పెట్టిన మాట నిజమేనా అని అడిగింది హరిణి సీరియస్గా. నిజమే అంది మేరీ. అంటే అతను నా భర్తే, ఈ పాప అతని పాపాయ్. My goodness, నన్నింత మోసం చేయాలని చూస్తారా? మీ అందరంతా చూస్తాను. వెళ్ళి మా అమ్మగారికి చెప్పి మిమ్మల్ని టోకును మూయించేస్తాను. మీ అందరి చర్మాలు చెప్పుల కంపెనీకి సప్లై చేస్తాను అంటూ హరిణి చిందులు తొక్కుతూ సూట్ కేసు తీసుకుని బయలుదేరింది. హరిణిగారు, హరిణిగారు ఆగండి, మా మాట వినండి. అందరూ మూకుమ్మడిగా వెంటబడినా హరిణి వినలేదు. రయ్యన వెళ్లి రిక్షా ఎక్కింది. అందరూ నెత్తిన చేతులు పెట్టుకుని కూర్చున్నారు. సరిగ్గా అప్పుడే నిషీల్ కారులో వచ్చి గుమ్మంలోనే గుడ్డలు నెత్తినేసి కూర్చున్న కుటుంబ సభ్యులను చూసి ఏం జరిగింది అని అడిగాడు కంగారుగా. హరిణి వెళ్ళిపోయింది అన్నాడు శ్రీపతి ఏడుపు గొంతుతో. ఏం జరిగింది? ఇంకేం జరగాలి? ఈ ఆడాళ్లు మాటా మాట అనుకుని శ్రీహరి మేరీతో వేరే కాపురం పెట్టాడని చెప్పేశారు అన్నాడు శ్రీనాథ్. ఒట్నే వెళ్లలేదు, బాటా కంపెనీతో మాట్లాడి మన చర్మాలు చెప్పులు కుట్టేందుకు సప్లై చేస్తుందట అన్నాడు అవతారం, తన చర్మమే బాగా సూటవుతుందన్న భయంతో. ఎటు వెళ్ళింది అని అడిగాడు నిషీల్. ఇటే. నిషీల్ వెంటనే కారు రివర్స్ చేసి యాక్సిలరేటర్ బలంగా తొక్కాడు. కారు ముందుకు దూకింది. వంద గజాల దూరంలోనే రిక్షాలో వెళుతూ కనిపించింది హరిణి. నిషీల్ కారుని రిక్షాకు అడ్డంగా ఆపాడు. రిక్షావాడు రిక్షా ఆపి, ఇదేంటి బాబయ్య, కారు రోడ్డు కడ్డేశారు అన్నాడు. నిషీల్ వంక కోపంగా చూసింది హరిణి. రిక్షా దిగి కారెక్కండి అన్నాడు నిషీల్. నేను రాను. రోడ్డు మీద సీన్ క్రియేట్ చేయొద్దు, ఏమన్నా ఇంట్లో తేల్చుకోవడం మంచిది, రండి అన్నాడు నిషీల్. మీరెవరు నన్ను డిక్టేట్ చేయడానికి, వెళ్ళండి అంది హరిణి. అప్పటికే రోడ్డు మీద నలుగురైదుగురు చేరి చూస్తున్నారు. అప్పుడే పని ముగించుకునొస్తున్న నాగరత్నం కూడా వాళ్ళిద్దరినీ చూసి నిలబడిపోయింది. కట్టుకున్న భర్తని ఎంత కోపమొస్తే మాత్రం ఎవరని అడగడం బావుందా అన్నాడు నిషీల్. హరిణి తెల్లబోయింది. ఏంటి ఏంటి మీరనేది? మీరు నా భర్త? నిషీల్ కూలుగా నవ్వాడు. కాదా? అవునమ్మా, ఎంత మాటొస్తే మాత్రం ఇలా ఈదిన పడతారా? పైగా పెద్దింటోరు, ఎల్లండి ఇంటికెళ్ళి మాట్లాడుకోండి అన్నది ఒక ముసలమ్మ సర్ది చెబుతూ. ఛీ, అతను నా భర్త కాడు, కావాలంటే నాగరత్నాన్ని అడగండి అంది హరిణి కోపాన్ని అదుముకుంటూ. నిషీల్ నవ్వుతూ చెప్పు నాగరత్నం అన్నాడు. నాగరత్నం ఇద్దరివైపు చూసింది. చెప్పవేం నాగరత్నం, నాకసలు పెళ్ళే కాలేదు కదూ అంది హరిణి. నాగరత్నం గుంభనంగా నవ్వింది. కోపమొచ్చి మంగళసూత్రాలు ఇసిరేసొచ్చి రిక్షా ఎక్కేగానే పెళ్లి పెటాకలైపోద్దా? ఆవిడగారు ఆయన గోరు పెళ్ళామే, నేను ఆరింట్లో పనిచేస్తున్నా అంది నాగరత్నం. నాగరత్నం మాటలకి దిమ్మెరపోయింది హరిణి. ఛీ, నువ్వింత నాటకాల మనిషివనుకోలేదు అంది కోపంగా.
నాగరత్నం నవ్వింది. అవసరం కొద్దీ అందరం ఆడే నాటకాలే, బతికే ఒక నాటకం. బాబుగారితో వెళ్ళండి, లేకపోతే మ్యాట్నీకెళ్లే జనమంతా ఇక్కడే పోగే పోతారు అంది. హరిణి చుట్టూ చూసింది. అప్పటికే జనం గుంపులు గుంపులుగా చేరిపోయారు. సినిమా రేపన్నా చూడొచ్చు, ఇక్కడేదో ఈది నాటకం ఆడుతున్నారు, హీరోయిన్ బాగుంది, హీరో కూడా పర్లేదు, రాండ్రా అంటూ ఎవడో గట్టిగా కేకపెట్టి పిలిచాడు. పరిస్థితి విషమిస్తోందని హరిణి గబుక్కున రిక్షా దిగి కారెక్కి కూర్చుంది. ఆయ్ బాబో, నా డబ్బులు అంటూ రిక్షా అతను అరిచి సైకిల్ మీద నుండి దిగి నిషీల్ దగ్గరికి వెళ్ళాడు. నిషీల్ అతనికి పది రూపాయలు నోటిచ్చి కారుని ముందుకు పోనిచ్చాడు.